నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
విద్యార్థులను చదువు పట్ల ఆకర్షితులు చేసేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నామని, విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు అల్ఫోర్స్ పాఠశాలలో పునాదులు వేస్తున్నామన్నారు అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని అల్ఫోర్స్ పాఠశాలలో కార్డియల్ గ్రాడ్యుయేషన్ డే వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్ల ప్రదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులకు బాల్య దశలో జీవితంలో మధుర జ్ఞాపకాలను నెమరవేస్తుందని, పాఠశాలలో యూకేజీ పూర్తి చేసుకున్న ప్రైమరీ స్కూల్లోకి అడుగు పెడుతున్న విద్యార్థులకు సర్టిఫికెట్లను అందజేయడం జరిగిందని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని సర్టిఫికెట్లు స్వీకరించి ఉన్నత స్థానంలో నిలవాలని విద్యార్థులను ఆశీర్వదిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్తో పాటు అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Evening to all members. My name is Srini. I am studying in U K G Lotus. Respected principal sir and teachers, my dear friends. Today we are celebrating graduation day. First of all, I would like to thank, thank you my all teachers. Stories and gain the gain the knowledge. Thank you, one and all.
My name is Ritik Babu. I, my name is Ritik Babu. To my teachers, principal sir, and my teachers. I am Ritik Babu. Thank you, yes, Manvat. I'm Sri Vanvika. I'm happy to have this memento. Thank you for all teachers supporting me. Principal sir, teachers, and my dear friends. My name is Isani K C.
నేను తర్వాత మాట్లాడతాను, ప్రోగ్రాంలో.
I am studying at U K G Rogers.
Everywhere to clean my way. Thank you. Morning everyone. Everyone, my name is Sriniksha of U K G Roses. I respect Chairman sir, Principal sir, and my my dear friends. Thank you. జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. మూడు వారిన జీవితాలను అమని చిగురించదురా. మోము పైన చిరునవ్వులు చిందేస్తూ ఉండవా. బీడువారిన భూములో వానజల్లే కురియదా. లింగేసి చూస్తూ ఉన్న మంచి ఆశలని తీర్చదా. కష్టాల కన్నిటిలోన సాయిపోయే బతుకులోన, కష్టాల కన్నిటిలోన సాయిపోయే బతుకులోన, అలలకేమి అదరగు గమ్యం చేరదా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. ఓడిపోయానని వాడిపోకుండా వాడిపోకురా సోదరా. ఓటమన్నదే గెలుపుకే పూల పాటరా సోదరా. అల్పు ఎరగని నీ జీవితాన్ని ఆనందమే నిండురా. అనుకున్నది సాధించవు తెంపగల కుషరా. అందని ద్రాక్ష పుల్లన అది అందుకుంటే చాలా తీయనా. అందని ద్రాక్ష పుల్లన అది అందుకుంటే చాలా తీయనా. అల్లలకేమి అదరగు గమ్యం చేరదా. అందమైన జీవితం ముందు ఉంది సోదరా, అందలేదనుకుంటే అది పొరపాటురా. Thank you.
Yami Yashwit, he is innocent and bright child. Yami Yashwit, he is innocent. D. Harshavardhan Rao.
Sir.
P. Sri Varnika.
Very good.
Satvika.
ఇటు చూడు.
Dhanyasri.
ఇటు చూడండి.
Tarunya.
Madam, ఇటు చూడండి.
Srihan.
Sir, sir.
నేను ఒక గంట అవుతాను.
Srini. Principal Srini. Raj Kumar. Prashant.
Sir.
Manvita.
Manvitha. ఇటు చూడాలి చిన్న. Very good. Thank you sir. Okay sir. Okay okay sir. ఇటు చూడాలి చిన్న. గో, ఇటు చూడు నాన్న. ఏమన్నా ఏ, ఇటు చూడు.
కింది కింది ఊపద్దు.
ఏ గిల్లు గిల్లు.
ఊపద్దు డాడీ. కింది పట్టుకో, కింది పట్టుకో, కిందికి.
రెడీ. రామస్వామి, ఓకేనా?
కిందికి పట్టు, ఫేస్ కనిపిస్తుంది.
కొద్దిగా వెనక, కొద్దిగా వెనక.
కింది పట్టు.
Ready, one two three. ఇల్లు ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. Okay sir, okay. కొద్దిగా ఇటు రండి, ఇటు రండి.
K Rajasekhar Reddy.
Okay.
B Jayender.
ఇక ఇటు చూడన్నా సార్, ఇటు చూడాలన్న. మీరు నాలుగు చూడాలి, ఎవరి దగ్గర.
Yeah. M Adya.
కొద్దిగా సార్, మీ నీడ తల చూడన్న. ఓకే, ఇటు చూడు చిన్నారి. ఓకే నాన్న, వెరీ గుడ్. నీ చిన్న చూడ చూడన్న. రైట్, ఇటు చూడన్న, ఇటు చూడిగో.
ఇటు చూడాలి చిన్న sir. Very good, go. Okay, right. చూడుగో, very good. చూడాలి, వెరీ గుడ్. ఇటు చూడనా, ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఇగో ఇటు చూడాలి. ఓకే, రెడీ. ఇటు చూడాలి అందరూ. వన్ టూ త్రీ. ఇటు చూడాలి నాన్న, అందరు ఇటు చూడాలి, కెమెరా చూడు.
सर्टिफिकेट नीचे करो।
ఆ, అందరు నన్ను చూడాలి. ఆ రెడీ, ఒకసారి నన్ను చూడండి అందరూ. రెడీ, ఓకే మేడం. వదినా.
ఒకటో తరగతిలోకి అడుగు పెట్టబోతున్నందుకు వాళ్ళకు శుభాశీస్సులు అందజేస్తూ జరిగే ఒక కార్యక్రమం ఈ అల్ఫోర్స్ అన్ని పాఠశాలల్లో కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ సుల్తానాబాద్ స్కూల్లో కూడా ఇక్కడ మరి యూకేజీ కంప్లీట్ అయిన పిల్లలకి వల్ల మరి పట్టాలు పంచడంలో చాలా అద్భుతమైన కార్యక్రమం. జీవితంలో ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు రేపొద్దున గవర్నర్ చేతుల మీదుగా, ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా ఎన్నో పురస్కారాలు అందుకోవాలన్న ఒక ఆశాభావంతో కిండర్ గార్డెన్ పూర్తి చేసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తూ మనం ముగిస్తున్నాం. ప్రతి స్టూడెంట్ జీవితంలో కూడా ఈ కిండర్ గార్డెన్ లైఫ్ అనేది మరపురాని జీవితం. ఎందుకంటే వాళ్ళకి ఏమీ గుర్తుండదు, ముందు ముందు రోజుల్లో ఏం చేస్తున్నామో తెలియకుండా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఫ్రెండ్స్ తోటి, టీచర్స్ తోటి, తల్లిదండ్రులతోటి గడిపే వయసు ఇది. మరి చూస్తుండగానే వాళ్ళు మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు, ఎన్నో విషయాలు అద్భుతంగా నేర్చుకున్నారు. ఇంత చిన్న వయసులోనే మరి ఆరు సంవత్సరాలు ఈ వయసులోనే వాళ్ళు maths, English, science, general knowledge, communication skills చాలా అద్భుతంగా ఈ సుల్తానాబాద్ స్కూల్లో మరి నేర్పించినందుకు టీచర్స్ని కూడా నేను అభినందిస్తున్నాను. మరి ఈ పిల్లలు జీవితంలో ఇంకా ఎన్నో కూడా అద్భుతమైన మైలు రాయిలు దాటాలి, ఎన్నో పురస్కారాలు ఇలాంటివి అందుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ పిల్లలందరికీ కూడా మరొకసారి శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ స్కూల్ ఎడ్యుకేషన్ ఒకటో తరగతిలో అడుగుపెట్టుతున్న మీరు ఒకటి నుంచి పది వరకు కూడా ఇంతకంటే మెరుగ్గా చదవాలి, ఇంతకంటే మరి ఎన్నో పురస్కారాలు అందుకుని తల్లిదండ్రులకి తర్వాత స్కూల్కి పేరు తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. Thank you.